Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి గోంగూర కారం అండి. గోంగూర పచ్చడి చేస్తాము, గోంగూర రైస్ కూడా చేస్తారు కదండి. ఈ విధంగా ఒకసారి కారం చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది వన్ వీక్ వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుందండి. గోంగూర నుండి ఫస్ట్ వాష్ చేసుకోవాలండి. టూ టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఈ విధంగా జల్లి గిన్నెలో వేసి పెట్టుకోండి. నీళ్ళు మొత్తం పోవాలండి. వాటర్ అంతా పోయిన తర్వాత ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది రైస్లోకి బాగుంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. కొంచెం వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఈ కట్ చేసుకున్న ఆకునండి నేను నైట్ అంతా ఒక క్లాత్లో వేసానండి. వాటర్ పోయే వరకు అండి నైట్ అంతా ఉంచాను. నెక్స్ట్ డే మార్నింగ్ చూసారు కదండి, ఈ విధంగా ఆకు డ్రై అవ్వాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోనండి, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. హీట్ అయిన తర్వాత అండి జీలకర్ర ఆవాలు వేసాను. నేను పచ్చిశనగపప్పు మినపప్పు వేసానండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూర వేసుకోవాలి. గోంగూర అంటే ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఆకు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలండి. వెల్లుల్లి అండి నేను కచ్చపచ్చగా దంచి పెట్టుకున్నానండి, అది వేసుకుంటున్నాను. వెల్లుల్లి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. వెల్లుల్లి ఒక నిమిషం ఫ్రై అయిన తర్వాత అండి దీంట్లోనే మనం మీ స్పైసీని బట్టి కారం వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. కొంచెం మెంతి పిండి అండి, కొంచెం ఆవు పొడి వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి. చూస్తారు కదా, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. చూద్దాం మా ఫ్రెండ్స్ ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నేను రైస్లో చూపెడతానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.